Guntur జిల్లా Tenali నియోజకవర్గం కొల్లిపర మండలం దావులూరు అడ్డరోడ్డు దగ్గర చివలూరు రోడ్డులో భారత్ పెట్రోల్ బంక్ ఎదురుగా ఉన్న ఇసుక డంపు నుంచి గత 4 రోజుల నుంచి వందల సంఖ్యలో టిప్పర్లు, లారీల నుంచి ఇసుక రవాణా జరుగుతోంది. సుప్రీంకోర్టు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందువలన ఇసుక రవాణా జరపవద్దంటూ చెప్పిన పెడ చెవులు పెట్టి అధికారుల్ని కూడా లెక్క చేయకుండా ఇసుక రవాణా జరుపుతూ ఉన్నారు.
స్థానిక కొల్లిపర మండలం దావులూరు అడ్రోడ్డు సెంటర్లో ఉన్నటువంటి ఇసుక గుట్టల నుంచి రోజుకి వందల లారీలు ఇసుక రవాణా జరుగుతుంది. సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చినప్పటికి కూడా ఎన్నికల కోడ్ సమయంలో వందలాది లారీలు రోజు ఇక్కడి నుంచి తీసుకువెళ్తున్నారు ఇసుకని. దీనికి సంబంధించి ఏ ఒక్క అధికారి కూడా వాటిని ఆపే ప్రయత్నం చేయటం లేదు. ఈ విధంగా ఇసుక అక్రమణ రవాణా జరుగుతూ ఉన్నా కూడా ప్రభుత్వము వీటిపైన చర్యలు ఏది తీసుకోవట్లేదు. ఇప్పటికైనా స్పందించి వీటిని కట్టడి చేయాలని కోరుతూ ఉన్నాము. ఇప్పుడు ప్రభుత్వం వారు మాకు ఫోన్ చేయండి అని చెప్పేసి కొన్ని నెంబర్లు ఇవ్వటం జరిగింది. కానీ ఇక్కడ ఇసుక రవాణా ఉదయం పూట జరగకుండా రేత్రిపూటే జరుగుతూ ఉంది. ఆ రేత్రిపూట ఏమో ఆ ఫోన్ నెంబర్లో పనిచేయట్లేదు. కావున వెంటనే ఈ ఇసుక అక్రమ రవాణాని కట్టడి చేయాల్సిందిగా మేము కోరుతున్నాం.